నైజాం రాష్ట్రంలో మారుమూలున్న గ్రామంలో ప్రతి ఆ ప్రతి గ్రామంలో గంగా భవ్యుడు దేవగిరియమ్మ అనే దంపతులుండేవారు. దేవగిరియమ్మ గౌరీ భక్తురాలు. ఆమె భర్త ఈశ్వర భక్తుడు. ఈ దంపతులిద్దరూ పార్వతీ పరమేశ్వరుల పూజను నిరంతరం చేస్తూ ఉండేవారు. దేవగిరియమ్మ భర్త గంగాభవ్యుడు పడవలు నడుపుకుంటూ తన జీవనయాత్రను గడుపుతూ ఉండేవారు. వర్షాకాలమగుట చేత గంగ ఉప్పొంగుట చేత గట్టున పడవలు కొట్టుకొని పోతాయేమోనని భార్యతో చెప్పి ఆనాటి రాత్రికి ఇంటికి రాకుండా పడవలు భద్రంగా చూసుకుంటానని చెప్పారు. భర్త కోరిక ప్రకారం ఏడు గంటలకే అతనికి భోజనం పెట్టి పంపించింది. తాను కూడా ఏడు గంటలకే భుజించింది. తొమ్మిది గంటల సమయమందు తలుపు కొట్టిన శబ్దం విని తన భర్త తిరిగి వచ్చాడేమోనని అతను ఆతృతతో తాను పోయి తలుపులు తెరిచింది దేవగిరమ్మ. ఎవరో ఒక వృద్ధుడు లోపల ప్రవేశించాడు. అమ్మా, బయట చాలా చలి తీవ్రంగా ఉంది. లోపల నాకు కాస్త పడుకునేందుకు చోటివ్వమని అడిగాడు. ఆమె చాలా ఉత్తమురాలు కనుకనే వరండా లోపలికి పరుపు తెచ్చి ఇచ్చి అక్కడ పడుకోమని చెప్పి ఆమెను తన తలుపు వేసుకొని లోపలికి వెళ్ళిపోయింది. కొంతసేపు అయ్యిందో లేదో తిరిగి ఆ వృద్ధుడు తలుపులు తట్టాడు. ఆమె తిరిగి తలుపులు తెరిచింది. అమ్మా, నాకు చాలా ఆకలిగా ఉంటుంది. ఇంత అన్నం ఉంటే పెట్టరాదు. ఆమె ఇంటిలోకి వెళ్ళి వెతికి వెతికి కొంచెం పిండిని పెరుగులో కలిపి ఇచ్చింది. తిరిగి ఆమె తలుపులు వేసుకుని లోపలికి వెళ్ళిపోయింది. ఆ వృద్ధుడు ఆమెతో, తల్లి, నాకు కాళ్ళు బాగా నొప్పులుగా ఉంటున్నాయి, కొంచెం వత్తవా అన్నాడు. ఈ మాటలు వినగానే ఆమె లోపలికి పోయి పూజ గదిలో కూర్చొని, తల్లి, ఏమిటమ్మా ఈ పరీక్ష నాకు? ఈ సమయంలో నేనేమి చేసేది? అతని సేవ చేసేదా లేక అతనికి విరుద్ధంగా ఉండేదా అని చాలా బాధపడుతూ అటువంటి పరిస్థితిని తప్పించుకుని ఎందుకు ఈ పరిస్థితిని కల్పించావని పార్వతీదేవిని వేడుకుంది. ఆమె ఏదో ఆలోచిస్తూ ఉంటుంటే మళ్ళీ తలుపు తట్టిన శబ్దం అయ్యింది. కానీ ఈసారి మాత్రం వెనక తలుపు తట్టు నుండి ఒక స్త్రీ వచ్చింది. అమ్మా, ఒక ముసలాయనకు సేవ చేయాలట కదా, ఎవరికి సేవలు చేయాలి అని పలికింది. తాను ప్రార్థించిన తన పార్వతీదేవియే ఈ వచ్చిన స్త్రీని పంపిందని చాలా ఆనందాన్ని పొంది ఆ వచ్చిన స్త్రీని వృద్ధిని సేవ నిమిత్తమై వరండాలోకి పంపించింది. ఆమె తలుపులు వేసుకుంది. అక్కడికి వచ్చిన ముసలాయన, ఇప్పుడు వచ్చిన స్త్రీ శివపార్వతులు వీరిద్దరూ ఒకరితో ఒకరు ఈ విధంగా మాట్లాడుకోవడం జరిగింది. పార్వతీ, ఆమె మనోభిష్టను నెరవేర్చు అని ఈశ్వరుడు చెప్పారు. వెంటనే పార్వతి ఈశ్వరుణ్ణి అడిగింది, మీరు పరమేశ్వరులు కదా, మీరు అనుగ్రహించండి. వెంటనే ఈశ్వరుడు, నేను ఈమెను పరీక్షించడం కోసం వచ్చిన వాడను, నీవు ఆమె ప్రార్థన విని వచ్చిన దానవు కనుక నీవే ఆ వరాలు అందించు అన్నారు. తిరిగి తలుపులు తట్టిన శబ్దం విని ఆ స్త్రీ ఉంది కదా అని ఆమె ధైర్యంతో తలుపు తెరిచింది. వారిద్దరూ పార్వతీ పరమేశ్వరుల రూపాల్ని ధరించి దర్శనమిచ్చారు.
దేవగిరియమ్మ ఈ ఆనందాన్ని భరించలేకపోయిన అమితమైన సంతోషంతో వారి పాదాలపై పడింది. అప్పుడు పార్వతీదేవి ఇలా ఆశీర్వదించింది. వంశోద్ధారకుడైన ఒక కుమారుణ్ణి కన్యాదానము చేయుటకు ఒక కుమార్తెను నీకు అనుగ్రహిస్తున్నానని చెప్పింది. దేవగిరియమ్మ వెంటనే ఈశ్వరుని పాదాలపై పడింది. అమ్మా, నీ భక్తికి సంతోషించాను. ఏ మూడవ గర్భంలో నేను వచ్చి పుడతాను అని దీవించండి. ఈశ్వరుడు ఈ విధంగా నమస్కారం చేసి లేచి చూసేటప్పటికీ ఆ ఇద్దరు అదృశ్యమయ్యారు. తెల్లారేటప్పటికి ఆమె భర్త ఇంటికి వచ్చారు. రాత్రి జరిగినంత ఆమె పూసగుచ్చినట్లు చెప్పింది. ఆమె చెప్పిన మాటలలో ఆయనకు నమ్మకం కలగకపోవడం చేత, దేవగిరి, ఏమిటి నీకు పిచ్చా? ఏదో కల వచ్చింది కాబోలు, కా పార్వతీ ఏమిటి, పరమేశ్వరుడేంటి అని ఈ విధంగా ఆమెను హేళన చేసుకుంటూ వచ్చారు. అతనికి నమ్మకం కలగలేదు. కొంతకాలం గడిచిన తర్వాత దేవగిరమ్మ గర్భం ధరించి అనుకున్న విధంగానే కుమారుడు పుట్టాడు. ఇంకొక సంవత్సరమైన తర్వాత కుమార్తె పుట్టడం జరిగింది. తన భార్య చెప్పిన ఈ రెండు విషయాలు ప్రత్యక్షంగా నిరూపణ కావడం చేత నిజంగా పార్వతీ పరమేశ్వరులు ఆమెకు దర్శనమిచ్చారని విశ్వాసాన్ని పొందారు. నీకు ఈ ప్రాప్తి సంభవించింది, నాకు ఆ ప్రాప్తి లభించలేదు అని గంగాభవ్యుడు తన భార్యతో అన్నాడు. తన భార్య వల్లే తాను కూడా పార్వతీ పరమేశ్వరులను ప్రత్యక్షం చేసుకోవాలని కోరిక దీక్ష కలిగింది. ఆ తర్వాత ఈమెకు మూడవ గర్భం ప్రారంభమైంది. ఈ దృశ్యాన్ని కూడా నిదర్శనంగా గమనించటం వలన ఇతని మనస్సు మాయ నుండి విడివిడిగా చాలా మార్పు చెందుతూ వచ్చింది. ఎప్పుడెప్పుడు ఇల్లు విడిచిపెట్టిపోవాలి, ఎప్పుడు తపస్సు చేయాలి, ఎప్పుడు పార్వతీ పరమేశ్వరులను ప్రత్యక్షం చేసుకోవాలి అనే ఆలోచన. అందుచేత అతడు దానికోసం దీక్ష పట్టారు. ఈమెకు నవమాసాలు నిండిపోయాయి. ఆ సమయమందే నేను అరణ్యాలకు వెళ్ళిపోతానని భార్యతో చెప్పారు. దేవగిరమ్మ కూడా భర్త వెంట బయలుదేరింది. కొంత దూరం పోగానే ఈమెకు ప్రసవ వేదన ఎక్కువైంది. ఆ మార్గదర్శంలోనే ఇరవై ఎనిమిది తొమ్మిది పద్దెనిమిది వందల ముప్పై ఐదున ప్రసవించింది. ఆ బిడ్డయే శ్రీ సాయిబాబా. తన బిడ్డను చీరగుడ్డ మీద పడుకోబెట్టి ఆ దారి మధ్యలోనే పెట్టి ఈమె కూడా భర్త వెంటనే వెళ్ళిపోయింది. కనుకనే ఈ పిల్లవానికి తల్లి ఎవరు, తండ్రి ఎవరు అనేది ఎవరికీ తెలియదు. ఆనాడు ఈ బిడ్డ ఒక పకీరును కనిపించడం చేత ఆ పకీరు ఆ పసిబిడ్డను తెచ్చుకున్నారు. సుమారు నాలుగు సంవత్సరాల పాటు పద్దెనిమిది వందల ముప్పై తొమ్మిది దాకా ఆ పసిబిడ్డను పకీరు వెంటనే పెరిగారు. కానీ నాలుగవ ఏట పద్దెనిమిది వందల ముప్పై తొమ్మిదిలో ఆ పకీరు చనిపోయారు. ఏకాకి అయిన ఆ పకీరు భార్య ఈ పాపాన్ని మాత్రం ఎంతో ప్రేమగా పెంచసాగింది. అయితే అప్పటికే ఈ కుర్రవాడి చేష్టల వలన గ్రామంలో హిందూ ముస్లిం కలహాలు మరింత ప్రజలల్లే పరిస్థితి ఏర్పడింది.
ఆ అనాథ బాబా హిందూ దేవాలయాలకు వెళ్ళి మహ్మద్ ప్రవక్త గురించి ప్రవచించేవారు. మే అల్లాహు, నేనే దేవుణ్ణి అనేవాడు. ఒకసారి అల్లా మాలిక్, దైవమే సర్వాధికారి అనేవాడు. అనంతరం మసీదులోకి వెళ్ళి రాముడే అల్లా, శివుడే దేవుడు అని వెర్రి కేకలేసేవాడు. హిందువుల ఇంట పుట్టి పకీరు ఇంట పెరిగిన ఈ కుర్రవాణ్ణి ఎవరూ ఏమీ అనలేక పెంపుడు తల్లి అయిన పకీరు భార్యకు ఫిర్యాదు చేశారు. ఆ బిడ్డను దారిలోనే పెట్టలేకపోయినా ఆ తల్లి అతన్ని చేరువలో ఉన్న వెంకుస అనే సద్గురువుకు అప్పగించింది. ఆ సద్గురువు ఆశ్రమంలో పన్నెండు సంవత్సరాల పాటు ఉన్నాడు ఆ బాలుడు. ఆ పన్నెండేళ్లలో గురు శిష్యుల మధ్య విడదీయరాని అనుబంధం ఏర్పడి పోయింది. శరీరాలు వేరుగాని వారి ఆత్మలు ఒక్కటే అయిపోయాయి. అయినప్పటికీ సుమారు పదహారు సంవత్సరాల వయసులో అనగా క్రీస్తు శకం పద్దెనిమిది వందల యాభై ఒకటిలో సద్గురు ఆశ్రమాన్ని విడిచి దేశాటనం చేస్తూ షిరిడీ గ్రామం చేరుకున్నాడు. రెండు నెలల పాటు షిరిడీలో గడిపిన అనంతరం పునః దేశాటనం చేస్తూ ఎటో వెళ్ళిపోయారు. మళ్ళీ చాందుబాయి పోటీల్లో బంధువుల పెళ్లి నిమిత్తమై ఆ పెళ్లివారితో కలిసి షిరిడీ చేరడం, తర్వాత పద్దెనిమిది వందల పంతొమ్మిది విజయదశమి నాడు సమాధి చెందే పర్యంతరం దాదాపు సంవత్సరాల పాటు ఆయన షిరిడీలోనే ఉండిపోయారు. ఇది అసలు కథ. శ్రీ పుట్టపర్తి సాయిబాబాచే చెప్పబడిన సద్గురు సాయినాథ వారి జన్మగాథ శ్రీ సత్యసాయి యోగశక్తికి దివ్య వృష్టిగా ప్రతీకగా భావించాలి.